Welcome to iDream media. So యంగ్స్టర్స్లో heart attack ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాము. ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో కూడా హార్ట్ అటాక్ వస్తూ ఉంది. ఇంకా కొన్ని కేసెస్లో ఏంటంటే చిన్నపిల్లల్లో కూడా వస్తుందని చెప్తున్నారు. సో దీనిలో నిజమెంత? యంగ్స్టర్స్లో రావడానికి కారణాలు ఏంటి? రాకుండా జాగ్రత్తలు, వచ్చాక ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ interventional cardiologist doctor Hanumanth Reddy గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు, జనరల్గా ఏంటంటే యంగ్స్టర్స్లోనే మనం హార్ట్ అటాక్ చూస్తూ ఉన్నాము. అంటే ఒకప్పుడు హార్ట్ అటాక్ అంటే అరవై డెబ్బై ఏళ్ళలో లేదా ఏ బాగా బీపీలు షుగర్లు ఇలాంటి ఉన్న వాళ్ళు చూసేవాళ్ళం. ఈ మధ్యకాలంలో చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉన్న వాళ్ళలో కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ మంచిగానే ఉంటారు, రేపటికల్లా హార్ట్ అటాక్ వచ్చిందని చెప్తూ ఉంటారు.
కదా!
ఇక కొన్ని కొన్ని కేసెస్లో అయితే చనిపోవడం కూడా చూస్తున్నాం. యంగ్స్టర్స్లో హార్ట్ అటాక్ అనేది అసలు ఎందుకు?
నార్మల్‌గా మన మీరు అడిగిన క్వెషన్ కరెక్ట్ అమ్మా. యంగ్‌స్టర్స్‌లో హార్ట్ అటాక్ ఇంక్రీజ్ అయింది మన ఇండియన్ పేషెంట్స్‌లో. ఇంతకుముందు నేను ఇప్పుడు సింగపూర్‌లో వర్క్ చేసేటప్పుడు అక్కడ heart attack is mostly about elderly age, అంటే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ దాటిన తర్వాత.
హ్మ్.
కానీ ఇప్పుడు నేను ఇండియాలో మన చేసే పేషెంట్స్‌లో most of them are around forty to sixty years.
హ్మ్.
మన ఇండియాలో మోస్ట్ కామన్ కాజెస్ యంగ్‌లో హార్ట్ అటాక్‌లో మోస్ట్ డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇంకా మన ఉండే smoking, heavy alcohol intake, in sedentary, physical inactivity, obesity.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాం డ్రగ్ యూసేజ్, కోకేన్ దీంట్లో వల్ల కూడా వస్తుంది.
హ్మ్.
మేజర్ మన ఇండియన్ సెటప్లో diabetics we are very prone. South Asian పాపులేషన్లో మనకు ఉండే జీన్స్లో మనం డయాబెటీస్ వేరే కంపేర్ టు అదర్ వరల్డ్తో ఉంటే మన ఇండియాలో ఎక్కువ.
హ్మ్.
ఎప్పుడైతే డయాబెటీస్ ఎక్కువగా ఉంటుందో, యంగర్ ఏజ్లో వస్తుందో, హార్ట్ అటాక్ కూడా వీళ్ళ దాంట్లో ఇంక్రీజ్గా పోతుంది.
హ్మ్.
చాలామంది అంటారు, సార్ నేను మంచిగానే ఉన్నాను, నెక్స్ట్ డేనే వీళ్ళ అటాక్ వచ్చిపోయారని. మేజర్గా ఇలా ఉన్నప్పుడు వీళ్ళకి ఏదో ఒక సిమ్టమ్ అలా వచ్చి ఉంటుంది. వన్ మంత్ వన్ వీక్ ముందో ఏదో ఛాతీ నొప్పో ఏదో వీళ్ళు దాన్ని నెగ్లెక్ట్ చేసి ఉంటారు, అసిడిటీ అనో ఏదనో.
హ్మ్.
సో that ఈ కాజెస్ ఉన్నట్టు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నట్టు అయితే కంపల్సరీ ఒకసారి చెకప్ చేసుకోవడం మంచిది.
కానీ డాక్టర్ గారు, జిమ్ చేస్తూ నార్మల్గానే ఉన్న వాళ్ళు కూడా, హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్కసారి హార్ట్ అటాక్ వచ్చిందని ఏదో డ్యాన్స్ చేస్తూ కూడా చనిపోతూ ఉన్నారు. అంటే అప్- అప్పటికి వాళ్ళలో ఏదో హెల్త్ ఇష్యూ ఉన్నట్లేనా లేదంటే ఎట్లాగా?
నార్మల్గా ఇతను రీసెంట్గా మీరు చూసారు, మీరు అన్న డ్యాన్స్ చేసిన నవరాత్రుల్లో చాలా మందికి హార్ట్ అటాక్లో చనిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఆ డ్యాన్స్ చేయడం అని కాదు, వాళ్ళు ఇన్ని రోజులు చాలా ఫిజికల్గా ఇన్యాక్టివ్గా ఉన్నారు.
హ్మ్.
ఒకటేసారి సడన్గా ఒక టూ త్రీ అవర్స్ కంటిన్యూస్గా హెవీ స్ట్రెయిన్ అవ్వడం, జిమ్లో అడిక్వేట్ ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం, అండర్ సూపర్విషన్ ట్రైనర్ కాకుండా లేకపోతే చేయడం వల్ల ఇంతకుముందు ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నా ఒక్కొక్కసారి మన కొరోనరీ ప్లాక్స్ మేజర్ జిమ్లో చేస్తూ ఉంటే ఎక్కువ హెవీ వెయిట్స్ షిప్లలో అయోటా నుంచి వచ్చేది అయోటిక్ డిసెక్షన్ అంటాం, అట్లాంటివి జరగడం వల్ల సడన్ హార్ట్ అటాక్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
కొంతమందిలో రిస్క్ ఫ్యాక్టర్స్ వాళ్ళు తెలుసుకోకపోయి ఉండొచ్చు రాకముందు.
హ్మ్.
డయాబెటిక్, హైపర్, చాలా మంది నేను మంచిగా ఉన్నాను కదా ఎందుకు టెస్ట్ అని అనుకుంటారు.
హ్మ్.
Any one after twenty five to thirty years వాళ్ళకు ఒకసారి బీపీ, షుగర్ చెక్ చేసుకోవడం మంచిది.
హ్మ్.
ఫ్యామిలీ హిస్టరీ ఆల్రెడీ ఉందనుకోండి, కొంచెం రెగ్యులర్గా మానిటర్ చేసుకోవడం మంచిది.
హ్మ్.
So heavy exercise is not recommended మీరు ట్రైన్డ్ సూపర్విజన్ లేకపోతే.
హ్మ్.
ఫస్ట్ మీరు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తున్నారు, జిమ్కి వెళ్తున్నారు అంటే ఫస్ట్ ట్రైనర్ కింద సూపర్విజన్ గైడెడ్లో చేయండి.
హ్మ్.
తర్వాత స్లోగా ఒక టూ టు త్రీ మంత్స్ తర్వాత మీ యొక్క ఇంటెన్సిటీ పెంచుకోండి.
ఎస్, అయితే డాక్టర్ గారు మాట్లాడినట్లే జిమ్లో ఎక్కువగా చనిపోతూ ఉన్నారు. అయితే జిమ్లో ఏదైనా జాయిన్ అవ్వాలి, వర్కౌట్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేసుకొని ఏదైనా టెస్టులు చేసుకొని వెళ్ళాల్సిన అవసరం అయితే ఉందంటారు?
అలా జిమ్లోకి వెళ్ళిన వాళ్ళు ప్రతి అందరూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్.
నార్మల్గా చాలా తను మంచిగా నడవగలుగుతున్నారు, రన్ చేయగలుగుతున్నారు, ఛాతీ నొప్పి ఆయాసం లేదు, వాళ్ళు ప్రాపర్ ట్రైనింగ్లో అడిక్వేట్.
హ్మ్.
మేజర్గా జిమ్కి వెళ్ళినప్పుడు మన యూత్ ఏం చేస్తారంటే వెంటనే అక్కడికి వెళ్ళి వెంటనే ఒకటే రోజు బిల్డింగ్లో మన కండలు పెంచేయాలి, మజిల్స్ చేయాలని హెవీ వెయిట్స్ లేపుతుంటారు.
హ్మ్.
హెవీ వెయిట్స్ సడన్గా లేపొద్దు.
హ్మ్.
నార్మల్గా అది ట్రైన్ సూపర్విజన్ గ్రేడెడ్ వెయిటింగ్ అంటే ఫస్ట్ కొంచెం ఒక ఫైవ్ కేజీ టెన్ కేజీ లేపుతూ దాని తర్వాత సూపర్విజన్లో చేయాలి.
హ్మ్.
కానీ ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో, ఒక డయాబెటిక్, హైపర్ టెన్షన్, ఇంట్లో family history of heart problem, ఎవరికన్నా ఇంట్లో సడన్ కార్డియాక్ డెత్ ఉన్నా కానీ వాళ్ళు నార్మల్గా కార్డియాక్ ఎవాల్యుయేషన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేస్తామంటే నార్మల్గా కాంపిటేటివ్ స్పోర్ట్స్ అంటారు. అంటే ఎవరైతే కాంపిటేటివ్ స్పోర్ట్స్లో ఉన్నారో కొంతమందికి వాళ్ళ family history of sudden cardiac death ఉన్నప్పుడు వాళ్ళ దాంట్లో ఒక ఈసీజీ ఎక్కువ అని చూస్తాం.
హ్మ్. హ్మ్.
మనం చాలామంది చూస్తుంటాం, నార్మల్ మ్యారథాన్ రన్నర్ సడన్గా కొలాప్స్ అయ్యారు, ఫైవ్ కే కిలోమీటర్ రన్ చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళ దాంట్లో ఏమవుతుందంటే హెవీ ఎగ్జర్షన్లో హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అని ఉంటుంది.
హ్మ్.
అంటే హార్ట్కి సప్లై ఏదైతే మజిల్ ఉంటుందో కండరం లావుగా ఉండడం వల్ల సడన్గా వాళ్ళు పీక్ ఎక్సర్సైజ్ ఉన్నప్పుడు వాళ్ళు కొలాప్స్ అవుతారు.
హ్మ్. హ్మ్.
కొంతమందిలో కొరోనరీ ఆర్టరీ అనామలీస్ అంటాం. అంటే లెఫ్ట్ నుంచి రైట్ ఏదైతే మధ్యలో పల్మనరీ ఆర్టరీ మధ్యలో రావడం వల్ల హెవీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు రెండు కంప్రెస్ అయిపోయి వాళ్ళు కొలాప్స్ అవుతూ ఉంటారు.
హ్మ్.
సో దీని సడన్ కార్డియాక్ డెత్కి చాలా కాజెస్ ఉన్నాయి.
హ్మ్.
ఒక హార్ట్ అటాక్ రావచ్చు, కొరోనరీ ఆర్టరీ అనామలీస్ రావచ్చు, మస్కులర్ మజిల్ డిజార్డర్స్ అంటాం, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి ఉండొచ్చు, కొన్ని ఇన్హెరిటెడ్ కార్డియోమయోపతిస్ వల్ల కూడా రావచ్చు. సో ఈ మల్టిపుల్ కారణాలు ఎవాల్యుయేషన్ చేయాలంటే మనం ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఈసీజీ, ఎకో చూయించుకొని మంచిగా ఉన్నాయంటే then they can do.
హ్మ్. హ్మ్.
ఏవైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, నార్మల్ రొటీన్ పబ్లిక్ వాళ్ళు మంచిగా సిమ్టమ్స్ ఏమీ లేవంటే they can do. వాళ్ళు చేసేటప్పుడు కూడా ఏమైనా హెవీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేస్తున్నారు అని అంటే సూపర్విషన్లో చేయడం మంచిది.
హ్మ్. హ్మ్.
It's not that first డేనే వెళ్ళి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయకుండా you start gradingly.
హ్మ్.
First ఇనిషియల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకొని thirty minutes, then they should increase gradual.
Sudden cardiac arrest అయితే ఇంకా ప్రాణాలు కోల్పోయినట్లే, అంతే కదా డాక్టర్ గారు?
అవును.
ఎటువంటి ఛాన్స్ అనేది ఉండదు. సో జిమ్లో మనం చూసేది కూడా అదే, జిమ్ కానీ డ్యాన్స్లో కానీ పెద్ద పెద్ద సౌండ్స్కి, భరత్ లాంటి వాటిల్లో పెద్ద పెద్ద సౌండ్స్ కూడా ఈ హార్ట్కి ఏమైనా అవుతుందా డాక్టర్ గారు?
నార్మల్గా యూజువల్గా మనం ఈ జిమ్లో హెవీ ఎక్సర్సైజ్ ఎక్స్ డ్యాన్స్లో దాంట్లో They are నార్మల్గా స్ట్రెయిన్ అవుతున్నారు.
స్ట్రెయిన్.
స్ట్రెయిన్, ఆ స్ట్రెయిన్ ఏదో రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న కొరోనరీ ప్లాక్ ఏదైనా రప్చర్ అవ్వడం వల్ల వెంటనే హార్ట్కి సప్లై చేసే రక్తనాళం బ్లాకేజ్ అవుతుంది. ఎనీ హెవీ సౌండ్స్, హెవీ దాని వల్ల హార్ట్ కన్నట్లేదు, కానీ ఆ టైంలో మనకు ఒక type of disturbance, sympathetic surge మన దాంట్లో పెరగడం, అప్పుడు మన దాంట్లో హార్ట్ స్ట్రెస్ పెరగడం వల్ల జరుగుతుంది. సో బెటర్ టు అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు దాన్ని అవాయిడ్ చేసుకోవడం మంచిది.
ఇప్పుడు గుండె నొప్పి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం యంగ్స్టర్స్లో. సో యంగ్స్టర్స్లో గుండె నొప్పి వస్తే అంటే లక్షణాలు జనరల్గా ఇది గుండె నొప్పి, గ్యాస్ నొప్పి అని మనము దాన్ని వదిలేస్తూ ఉంటాము. గ్యాస్ నొప్పి ఏమో యాంటాసిడ్స్ వాడుతూ ఉంటాం. అది గుండె నొప్పే అని మనకి ఎలా తెలుస్తుంది?
నార్మల్గా వెరీ గుడ్ అమ్మ. చాలా మందికి సార్ ఇది అసిడిటీయా, ఇది గుండె వల్ల అని చాలా మందికి డౌట్లు ఉంటుంది. నార్మల్గా చాలా మందికి mostly it can be acidity, కానీ కొంతమందికి ఫైవ్ టు పర్సెంట్ పేషెంట్స్లో అది హార్ట్ వల్ల కూడా ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళని మనం మిస్ కావద్దు. అందుకే ఎవరికన్నా ఛాతిలో నొప్పి, భారంగా ఉండడము, ఎదలో ఏదో ఉబ నార్మల్గా టైట్గా ఏదైనా వెయిట్ పెట్టినట్టు ఉండడము, ఆయాసం అవ్వడము, చెమటలు పట్టడము, ఇక్కడ దవడలు లాగడము, చెయ్యి లాగడము. కొంతమంది అనుకుంటారు ఓన్లీ ఎడమ వైపే అని కాదు, కొంతమందికి రెండు వైపులో కూడా నొప్పిగా ఉంటుండొచ్చు. ఏదన్నా మీరు మంచిగా ఉన్నారు, ఒక అన్కంఫర్టబుల్ పెయిన్ మిమ్మల్ని వర్రీ చేస్తుందంటే better to consult a doctor. వాళ్ళని కన్సల్ట్ అయ్యి అవసరమైతే మేము ఈసీజీ తీస్తాము, హార్ట్ స్కాన్ ఎక్కువ చూస్తాం, హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది. కొంతమందిలో ఇవి నార్మల్గా ఉన్నా కానీ తెలుసుకొని ట్రాపోనిన్ అని హార్ట్ అటాక్ బ్లడ్ మార్కర్ చేస్తాం. ఇవి నెగిటివ్గా ఉన్నాయంటే then we will say నార్మల్గా ఇది కాదు అని. కొంతమందిలో సార్ చిన్న నేను కొంచెం స్పైసీ ఫుడ్స్ తిన్నాను, ప్యాంటాప్ వేసుకున్నాను, తగ్గిందా అంటే it's okay. Car అయినా కానీ వేసుకున్నా తగ్గట్లేదు, ఇంకా అన్కంఫర్టబుల్ ఉందంటే always better to consult a doctor.
Doctor గారు, గుండె నొప్పి వచ్చింది, హాస్పిటల్కి వచ్చారు, సో ట్రీట్మెంట్ అంటే ఎలా ఉంటుందండి?
చాలా మందికి అపోహ ఉంటుంది, అరే నేను నొప్పి అని హాస్పిటల్కి వెళ్తే వీళ్ళకి ఏమవుతుంది, నన్ను అడ్మిట్ చేస్తారు, నార్మల్గా ఏదన్నా ఇంకేం చేస్తారు. ఇలా కాదండి. నార్మల్గా ఎవరన్నా పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఈసీజీ తీస్తాం. ఈసీజీ మంచిగా ఉంది, పేషెంట్ సిమ్టమ్స్ ఇవి ఓన్లీ అసిడిటీ రిలేటెడ్ అంటే వానికి వర్రీ లేదు, వాళ్ళని డిశ్చార్జ్ చేస్తాం ఒక three to four hours observation పెట్టుకొని. అదే ఒక పేషెంట్కి ఈసీజీలో చేంజెస్ ఉన్నాయి, ఎకోలో కొన్ని చేంజెస్ ఉన్నాయి, ట్రోపోనిన్ I blood ప్రెషర్లో చేంజెస్ ఉన్నాయి అని అంటే అది హార్ట్ అటాక్, వాళ్ళని అడ్మిట్ చేసి ఫర్దర్ టెస్ట్. కొంతమందికి ఈసీజీ తీయగానే మేజర్ హార్ట్ అటాక్ అని అర్థమైపోతుంది. అప్పుడు వాళ్ళని వెంటనే క్యాత్ ల్యాబ్ తీసుకుని వెళ్ళి హార్ట్కి సప్లై చేసే రక్తంలో ఎక్కడ బ్లాకేజ్ ఉన్నాయో చూసి దాన్ని స్టెంటింగ్ చేయన్నా, మందులు చేయన్నా, ఏది ఇతరులా ఏం చేయాలనేది చూస్తాం. సో ఎవరికి ఏం చేయాలనేది వాళ్ళ patient and patient risk factors బట్టి, వాళ్ళ ఏజ్, వాళ్ళకి ఇంతకు ముందు ఉన్న comorbidities, diabetic, hypertension, kidney problem, brain ఏమైనా ఉన్నా దాన్ని బట్టి మనము నెక్స్ట్ ఫర్దర్ అడ్వైజ్ చేయాలి. ఒకవేళ హార్ట్ అటాక్ వచ్చింది అని ఈసీజీ మనం తెలిస్తే వెంటనే క్యాత్ ల్యాబ్ తీసుకెళ్ళి యాంజియోగ్రామ్ చేసి హార్ట్కి ఎక్కడ బ్లాకేజ్ ఉందో చూస్తాం.
హ్మ్.
ఒకటే దగ్గర బ్లాకేజ్ ఉంది, రక్తం గడ్డ అంటే వెంటనే అక్కడ స్టెంట్ వేస్తాం. దాన్ని ప్రైమరీ పీటీసీ అంటారు.
హ్మ్.
కొంతమందిలో నార్మల్గా రొటీన్గా సార్ నేను నడుస్తూ ఉంటే ఛాతీ నొప్పి వస్తుంది, ఆయాసం వస్తుంది అని అంటే అప్పుడు వాళ్ళని అడ్మిట్ చేసుకొని వాళ్ళకి యాంజియోగ్రామ్ చేసి బ్లాకేజ్ ఉందని అంటే అప్పుడు ఎలెక్టివ్గా మనం ప్లాన్ చేసుకొని స్టెంట్ వేస్తాం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కంపల్సరీ ఛాతీ నొప్పి అని వచ్చారు కాబట్టి వీళ్ళకి వెంటనే ప్రొసీజర్ చేయాలి.
హ్మ్.
ఎవరికైతే వెంటనే మనం హార్ట్ అటాక్ వచ్చినప్పుడు స్టెంటింగ్ వేస్తామో, ప్రైమరీ పీటీసీ ఒకవేళ టైట్ బ్లాకేజ్ ఉన్నప్పుడు వాళ్ళకి రిజల్ట్స్ లాంగ్ టర్మ్లో మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఒక్కసారి హార్ట్ ఫంక్షన్ వీక్ అయిపోయింది అనుకో, అందుకే టైమ్ is the muscle అంటాం.
అవును.
అంటే మనకు హార్ట్ అటాక్ వచ్చిన విత్ ఇన్ వన్ ట్వంటీ మినిట్స్లో మనం వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇస్తే ఓ హార్ట్ ఎక్కడైతే బ్లాక్ అయిందో ఆర్టరీ అది బ్లాక్ అయిందో ఓపెన్ అని చేస్తే వాళ్ళు మంచిగా రికవరీ అవుతారు.
హ్మ్. హ్మ్.
సో ఎవరూ నెగ్లెక్ట్ చేయకుండా నొప్పి వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది.
అయితే డాక్టర్ గారు, సో ఈ స్టెంట్ వేసుకుంటారు. తర్వాత జాగ్రత్తలు అంటే ఏంటి? వన్స్ ఒక వాల్వ్కి స్టంట్ వేస్తే ఇంకా మళ్ళీ రాకుండా ఉండే ఛాన్స్ అనేది ఉంటుందా?
ఒకసారి హార్ట్ అటాక్ వచ్చేసి నార్మల్గా బ్లాకేజ్ అయినప్పుడు చూసి ఎక్కడైతే మనం బ్లాకేజ్ ఉందో దానికి స్టెంట్ వేస్తాం. Depending on the patient coronary anatomy.
హ్మ్.
కొంతమందికి ఒకటి వేస్తాం, కొంతమందికి ఒకటి రెండు, వాళ్ళది ఎక్కడ బ్లాకేజ్ ఉందో. కొంతమంది మరీ బ్లాకేజెస్ ఉంటే స్టెంట్ హౌస్ వేయలేకపోతే అప్పుడు బైపాస్కి పంపిస్తాం. స్టెంట్ వేసినా తర్వాత బైపాస్ చేసినా వీరు లైఫ్ లాంగ్ నార్మల్గా రెగ్యులర్గా మెడికేషన్స్ తీసుకుంటూ ఉండాలి. ఎట్ the same time వీళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ డయాబెటిక్, షుగర్ అట్లాంటివి కంట్రోల్ చేసుకోవాలి, కొలెస్ట్రాల్ కంట్రోల్, స్మోకింగ్ అట్లాంటి ఆల్కహాల్ ఉంటే మానాలి.
హ్మ్.
ఒక్కసారి స్టెంట్ వేస్తే ఇది లైఫ్ లాంగ్ మళ్ళీ బ్లాకేజ్ రాలేదని అలా ఉండదు.
హ్మ్.
కొంతమందిలో less than five two to five పర్సెంట్లో మళ్ళీ స్టెంట్ వేసిన దగ్గర కూడా బ్లాకేజ్ రావచ్చు, వేరే దగ్గర రావచ్చు, వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ లేకపోతే.
హ్మ్.
సో వీళ్ళు life long they should be cautious, రెగ్యులర్గా చెకప్ చేస్తూ ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్గా పెట్టుకోవాలి.
ఎస్. అయితే డాక్టర్ గారు, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఏం లేవు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏం లేవు, స్టెంట్ మాత్రం వేయాల్సి వచ్చింది హార్ట్కి అన్నప్పుడు దీనికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అనేవి ఏమైనా ఉంటాయా? లైఫ్ లాంగ్ వాడాల్సిందేనా అవి?
నార్మల్గా కొంతమందిలో కోమార్బిడిటీస్ ఉండే. ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా ఒకటి చేశాను, is only thirty four years, came with major heart attack.
హ్మ్. హ్మ్.
నార్మల్గా బీపీ లేదు, షుగర్ లేదు, ఏం లేదంటే అప్పుడప్పుడు ఏదైనా history of some smoking, occasional intake of an alcohol.
హ్మ్.
ఏంది రెగ్యులర్గా when we went and family history of C A D వాళ్ళ ఫాదర్లో బ్రదర్లలో ఉంది.
హ్మ్.
So that can because. కొంతమందిలో అన్ని కాజెస్ థ్రాంబోఫిలిక్ డిజార్డర్స్ అంటాం, అంటే మన బాడీలో రక్తం గడ్డగట్టే శాతం ఎక్కువగా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమందిలో హైపర్ కొలెస్ట్రాల్ ఉండదు, బీపీ షుగర్ కాకుండా కొలెస్ట్రాల్ కూడా కొంచెం చాలా ఎక్కువ అధిక మోతాదులో ఉంటుంది, వాళ్ళకు కూడా రావచ్చు.
హ్మ్.
సో ఏ కారణాల వల్ల వచ్చినా స్టెంట్ వేశారంటే రెగ్యులర్గా వీళ్ళు నార్మల్ పేషెంట్తో కంపేర్ చేస్తే వీళ్ళు ఎప్పుడు హై రిస్కే.
హ్మ్. హ్మ్.
కంపల్సరీ లైఫ్ లాంగ్ కొలెస్ట్రాల్ లో లోయరింగ్, ఒక లో డోస్ ఆస్ప్రిన్, మన రక్తపలస మందులు, యాంటీ ప్లేట్లెట్స్ అవి వాడుతూ రెగ్యులర్గా వీళ్ళు ఈసీజీ ఎక్కువ మానిటర్ చేస్తూ డాక్టర్ పర్యవేక్షణ కంపల్సరీ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఈ మీ రక్తం పలచబడే మందులు అని అన్నారు. జనరల్‌గా కోవిడ్ వచ్చినప్పుడు చాలామంది రక్తం పలచబడే మందులు వాడుతూ ఉన్నారు. సో, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా వాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నార్మల్గా వెరీ గుడ్. నార్మల్గా రక్తపలస మందులు అనేది జనరల్గా చెప్పాలంటే రెండు రకాలు. ఒకటి యాంటీ ప్లేట్లెట్స్ అంటాం, యాంటీ కోయాగులెంట్స్ అంటాం.
నార్మల్ మనం స్టెంట్ వేసిన తర్వాత ఆస్పిరిన్, క్లోపిడోగ్రిల్, కొత్తగా టికాగ్రిలాల్, ప్రాసుగ్రిల్ వచ్చినాయి, ఇవన్నీ యాంటీ ప్లేట్లెట్స్. కొంతమందికి యాంటీకోయాగులెంట్ స్టాటిన్స్ కాకుండా నార్మల్గా హెపారిన్ ఇస్తూ ఉంటాం, నార్మల్గా క్లెక్సేన్ అంటాం, ఎనాక్సోపరిన్. ఇప్పుడు కొంతమందికి కోవిడ్లో మనం రక్తపలస మందులు ఓ ఓరల్ యాంటీకోయాగులేషన్స్ అది ఇస్తాం, రివరాక్సోబాన్, ఎపిక్సాబాన్, డబిగట్రాన్ ఇట్లాంటివన్నీ. ఏవి రక్తపలస మందులు వాడాలన్నా కంపల్సరీ డాక్టర్ పర్యవేక్షణలోనే వాడాలి. ఎందుకనంటే నార్మల్గా ఈ రక్తపలస మందుల వల్ల బ్లీడింగ్ ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్.
కొంతమందికి పొట్టలో బ్లీడింగ్ అవ్వచ్చు, కొంతమందికి తలలో బ్లీడింగ్ అవుతే కోమాలకు వెళ్ళొచ్చు, కాలు చేతులు పడిపోవచ్చు.
హ్మ్.
సో దాన్ని వాడేటప్పుడు కొన్ని మనము టైట్రేట్ చేస్తాం. ఒకవేళ అసిట్రోము, వార్ఫరిన్ వాడేటప్పుడు పీటీఐ అన్న టైట్రేట్ చేసి వాళ్ళ ప పల్స దనం ఎంతగా ఉందో దాన్ని బట్టి దాని మందులు వాడుతూ ఉండాలి.
హ్మ్.
సో కంపల్సరీ డాక్టర్ రికమెండేషన్ లేకుండా రక్తపలస మందులు అయితే అస్సలు వాడొద్దు. దాని యొక్క కాంప్లికేషన్ చాలా సివియర్గా ఉంటుంది. ఒక కొంత కొంతసారి కొంతమంది రీసెంట్గా had an M R I patient around sixty years. ఇంతకుముందు వాళ్ళకు స్టెంటింగ్ వేశారు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందు, ఇప్పుడు బ్లీడింగ్తో వచ్చారు. మొన్న ఎంత సివియర్ బ్లీడింగ్ అంటే ఈ last around five six bouts మొత్తం బ్లీడింగ్, అసలు మోషన్లోనే బ్లీడింగ్, బీపీ పడిపోయి కిడ్నీ కూడా ఎఫెక్ట్ అయిపోయింది.
ఓహ్!
సో అట్లాంటి వాళ్ళకి వెంటనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇచ్చి రక్తపలస మందులు స్టాప్ చేసి తర్వాత వాళ్ళ ఎండోస్కోపీ చేసి బ్లీడింగ్ ఎక్కడ ఉందా, కొలొనోస్కోపీ చేసి ఎక్కడికి వెళ్ళి బ్లీడింగ్ అవుతుందని చూసుకొని తర్వాత డిపెండింగ్ ఆన్ their conditions అప్పుడు మనం రికమెండ్ చేస్తాం.
సో హార్ట్ అటాక్ అసలు రాకూడదు లైఫ్లో అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వెరీ గుడ్ అమ్మ. హార్ట్ అటాక్ అసలు లైఫ్లో రాకూడదంటే బేసికల్గా రిలాక్స్గా ఉండండి, enjoy your life and you do regular walking, lifestyle modification, stress to avoid, most important smoking, alcohol better to cut it off, drugs జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఇంకోటి డయాబెటిక్ హైపర్ టెన్షన్ అనేది మన ఇండియాలో ప్రివలెంట్ అయిపోయాయి.
హ్మ్.
సో కంపల్సరీ ఓ థర్టీ థర్టీ ఫైవ్ years దాటిన వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నా కానీ షుగర్ ఒకసారి బీపీ చెక్ చేసుకోండి. Major intake always do regular one hour daily compulsory మీ శరీరానికి వ్యాయామం పెట్టాల్సిందే.
హ్మ్.
మనం ఎలా తింటున్నామో మన పొట్టకు, మన శరీరం కూడా లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలంటే ఎక్సర్సైజ్ తప్పదు. ఆ exercise at least fifty minutes a day, at least five times a week.
రెగ్యులర్గా అంటే ఎలాంటి టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది? అంటే హార్ట్ అటాక్ వస్తుందో రాదో, లేదా వచ్చింది గుండె నొప్పి కాదు అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో ఎలాంటి టెస్టులు అనేవి అవసరం ఉంటాయి?
నార్మల్గా చాలామందికి ఇది డౌట్ ఉంటుంది, అసలు ఏం టెస్టులు చేయాలి, హాస్పిటల్కి వెళ్తే ఎన్ని టెస్టులు చేస్తారని. అలా ఏం లేదు. నార్మల్గా థర్టీ టు ఫార్టీ ఇయర్స్ దాటారు అని అంటే కంపల్సరీ ఎవరన్నా ఒకసారి రొటీన్ టెస్ట్ అండి. నార్మల్గా చాలా ల్యాబ్స్లలో ఇప్పుడు మాస్టర్ చెకప్స్, బేసిక్ చెకప్స్ అని చేస్తుంటారు, చాలా తక్కువలో అవుతాయి, త్రీ టు ఫైవ్ థౌసండ్లో.
హ్మ్.
నార్మల్గా వాళ్ళకి చేయాల్సింది C B P blood test, just to see the females అయితే వాళ్ళకి మెన్స్ట్రల్ బ్లీడింగ్ ఉంటుంది, హిమోగ్లోబిన్ చెక్ చేసుకోవాలి, క్రియాటినిన్ కిడ్నీ ఫంక్షన్ చేసుకోవాలి, ఆల్కహాలిక్స్ ఎవరైనా ఉన్నారంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ చేస్తాం.
ఇంకా ఈసీజీ, ఇంకోటి హార్ట్ ఫంక్షన్ చూడడానికి ఎకో. ఇవన్నీ ఈచ్ పేషెంట్ కండిషన్ బట్టి.
హ్మ్.
ఆయాసం వస్తుంది ఎకో, ఇంకా నాకు ఛాతి నొప్పి ఆయాసం నడిచే వల్ల వస్తుంది, ఒక యంగ్ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, థ్రెడ్మిల్ టెస్ట్ చేస్తాం కొంతమందికి.
హ్మ్. హ్మ్.
ఇవైతే బేసిక్ టెస్ట్. కొంతమంది కొలెస్ట్రాల్ టెస్ట్, కొంతమందికి థైరాయిడ్ సిమ్టమ్స్ అలా ఉంటే థైరాయిడ్ టెస్ట్, ఇవన్నీ కలిపి కూడా ప్యాకేజ్ లాగా చేస్తున్నారు కొన్ని diagnostic.
హ్మ్. హ్మ్.
That is also good, తక్కువలో అయిపోతుంది.
ఇంకోటి ఏదో బ్లడ్ టెస్ట్ అని చెప్పారు డాక్టర్ గారు ఇంతకుముందు.
నార్మల్గా ట్రోపోనిన్ I అనేది బ్లడ్ టెస్ట్.
హ్మ్.
ఎవరికైతే ఛాతిలో నొప్పి ఉంటుందో, అటాక్ లాగా సిమ్టమ్స్ ఉన్నాయో, ఈసీజీలో చేంజెస్ ఉన్నప్పుడు ఇది ఇంకా నిర్ధారించుకోవడానికి ట్రోపోనిన్ I అనేది బ్లడ్ టెస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది అందరికీ యూజువల్గా చేయం. సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఇంకా నిర్ధారించుకోవడానికి మాత్రమే ట్రోపోనిన్ I అనే బ్లడ్ టెస్ట్ చేస్తాం.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. మీరు అన్నట్లుగా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలని కోరుకుందాం. స్ట్రెస్ లేకుండా ఉంటే అదే మంచిది. సో ఈ జనరల్గా మాస్టర్ హెల్త్ చెకప్స్ ఇవన్నీ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు డాక్టర్స్ కూడా. ఆ, జ- వాటిని చేయించుకుంటే మంచిది. మనకి ఆరోగ్యం ఎలా ఉందని మనకు తెలిసిపోతుంది. ముందు ముందు కూడా మనం డిటెక్ట్ చేసుకోగలుగుతాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.